ఇక్కడ మనం ఈ నచికేతుడిలో ఏంటంటే, నచికేతుడి యొక్క ఈ కథలో ఏం చూస్తున్నామంటే, పూర్వము మనుషులు ఎప్పుడు కూడా ఏది కావాలన్నా కానీ యజ్ఞము ద్వారా అడిగి తెలుసుకునేవాళ్ళు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, ఒక కోరిక కాగానే ఆ మొక్కు ఈ మొక్కు అది మొక్కు, లేకపోతే వెంకటేశ్వర స్వామికి జుట్టు ఇవ్వటం, లేకపోతే ఒక 1000 రూపాయలు నువ్వు హుండీలో వేస్తాం. అట్లా కాదు. వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఒక యజ్ఞము ద్వారా, యజ్ఞము చేయటం వల్ల ఏమవుతుంది, ఒక యజ్ఞం చేయటం వల్ల ఎంతోమందిని అతిథులని యజ్ఞవాటికకి మనం పిలుస్తాం. ఏంటి, ఋషులు, సప్త ఋషులని, సప్త ఋషిపత్నులని ఆహ్వానిస్తారు యజ్ఞవాటికకి. అట్లాగే దేవతలని, ఇంద్రుడిని ఆహ్వానిస్తారు. అష్టదిక్పాలకులని అంటే ఏంటి, అష్టదిక్పాలకులు 8 మంది ఉంటారు. ఎవరెవరు, యమధర్మరాజు, నిరురుతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు, ఇంద్రుడు, ఆగ్నేయుడు, ఇట్లా 8 మందిని అష్టదిక్పాలకుల్ని తీసుకొచ్చి అక్కడ కూర్చో, అంటే అన్ని మూలలకి వీళ్ళు అధిపతులై ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకొస్తారు. అట్లాగే ముక్కోటి దేవతలని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతారు. అట్లాగే కూర్చోబెట్టి అంటే వాళ్ళందరికీ కూడా ఏం చేస్తారంటే తాంబూలంతో పాటు హవిస్సులు ఇస్తారనమాట. హవిస్సులు ఇచ్చి ధూపదీప నైవేద్యాలతో వాళ్ళని సంతృప్తి పరచడం, వస్త్రం సమర్పించటం, లేకపోతే పుష్పం సమర్పించటం, తర్వాత ఘృతము ద్వారా అగ్ని సాక్షిగా అగ్ని ద్వారా వాళ్ళందరినీ కూడా సంప్రీతి, పత్ని సమేత వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఇండివిజువల్గా పిలవరు, పత్ని సమేతంగా. అంటే ఎప్పుడు చూడండి, మనం ఏదైనా మంచి శుభకార్యానికి వెళ్ళినప్పుడు పత్నితో కలిసి వెళ్ళాలి, లేకపోతే మీరు వెళ్ళటం అనవసరం. పురుషుడు పూర్తిగా కాడు, ఒక పక్కన స్త్రీ లేకపోతే పురుషుడు సంపూర్ణం కాదు. అట్లాగే స్త్రీ కూడా పక్కన పురుషుడు లేకపోతే సంపూర్ణం కాదు. ముఖ్యంగా ఇటువంటి శుభకార్యాలకి వెళ్ళినప్పుడు పత్ని సమేతంగా వెళ్ళాలి. సో అట్లాగే నవగ్రహాలను పిలుస్తారు. నవగ్రహాలను ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాళ్ళందరినీ కూడా పత్ని సమేతంగా వాళ్ళని ఇన్వైట్ చేస్తారు. సో అష్టదిక్పాలకుల్ని పిలుస్తారు, నవగ్రహాలని పిలుస్తారు, సప్త ఋషుల్ని పత్ని సమేతంగా పిలుస్తారు. అట్లాగే 33 కోట్ల దేవతలని వచ్చి అక్కడ కూర్చోమంటారు. అట్లాగే అధ్యక్షత వహించటానికి రుద్రుడిని, శివుడిని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతారనమాట. కూర్చోబెట్టి అప్పుడు యజ్ఞం మొదలు పెడతారనమాట. సో ఈ విధమైనటువంటి యజ్ఞము అంటే యజ్ఞంలోకి అది మామూలుగా యజ్ఞం అనగానే ఏదో మనం ఇక్కడ ఇప్పుడు వెళ్ళి గుడి నీకు 1000 నీ మెట్లు ఎక్కుతాను, 1000 కొబ్బరికాయలు కొడతాను, జుట్టిస్తాను, ఇటువంటివి కాదు. అదొరకు అంత అంటే ఇంత కష్టపడేవాళ్ళు, అంటే ఒక చిన్న కోరిక అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కూడా కోరిక కోరితే దానికి తగినటువంటి త్యాగం మనం చేసినప్పుడు ఆ కోరిక నీకు ఏ విధమైనటువంటి కష్టం ఆ కోరిక సత్ఫలితం ఇస్తుంది. నువ్వు ఏ త్యాగము చేయకుండా ముత్తగా లాక్కుని తీసుకున్నావనుకో, అంటే ఒక దేవతకి ఏమీ సంతోషపెట్టవు, ఒక అదేంటి అష్టదిక్పాలను గుర్తు చేసుకోవు. అరే ఆ అష్టదిక్పాలకులు అన్ని దిక్కులని కాపాడుతున్నారు. ఇప్పుడు చూడండి, రాత్రి మనకి 1:30 గంటలకి పెద్ద పెద్ద పిడుగులు పడ్డాయి. సో ఈ దిక్పాలకులు ఏం చేస్తారంటే, దిక్పాలకు అంటే ఆ దిక్కులు ఉన్నటువంటి పాలకులు ఏం చేస్తారంటే ఆ పిడుగులని భూమికి ఎటువంటి అపకారం జరగకుండా ఉన్నటువంటి ప్రదేశాలలో పడేటట్టు చూస్తాయి. వరుణుడు, వాయువు ఏం చేస్తుంది, ఆ పిడుగుని ఒక గాలి వీచటం ద్వారా ఎక్కడ పడాలో అక్కడ తీసుకెళ్ళి పడేస్తుంది. సముద్రంలోనో లేకపోతే ఏ అడవి ప్రదేశంలోనో అక్కడ మారణకాండ జరగకుండా ఉండేటట్లుగా అవి
ఇళ్ళ మీద వాటి మీద పడకుండా పొలాల్లో తాటి చెట్ల మీద పడేటట్టు చేస్తారు.
ఈ తాటి చెట్ల మీద పడేటట్టుగా చేస్తాయన్నమాట. సో ఆ దిక్కులని మనం గుర్తు చేసుకుని ఒకసారి యజ్ఞం చేసి యజ్ఞం ద్వారా హవిస్సు గనక ఇచ్చినట్లయితే గనక అవి మనని నిరంతరం కాపాడుతూ ఉంటాయి, అకాల మరణాలు లేకుండా చేస్తాయి. మనం ఏ దిక్కుగా ప్రయాణం చేసినా కానీ, ఇప్పుడు మనకి ఇది జాతకం చూసేవాడు ఉత్తర దిక్కు ప్రయాణం చేయి, తూర్పు దిక్కు పో అట్లా చెప్తూ ఉంటాడనమాట. నైరుతి వైపు వెళ్ళు ఇట్లా చెప్తుంటారు. ఈ రోజు నువ్వు ఇటు వెళితే నీకు మంచిది అంటాడు. అంటే ఆ దిక్పాలకుడు నీకు ఆ రోజు మంచి చేస్తూ ఉంటాడు అని చెప్పేసి. సో తెల్లవారు లేచి ఏం చేసేవాళ్ళు, అదరకు యజ్ఞముతో పాటు హవిస్సులు ఈ దిక్కులు అష్టదిక్కులకి నమస్కారం చేసేవాళ్ళు, సూర్యుడికి చంద్రుడికి నమస్కారం చేసేవాళ్ళు, రాత్రిపూట నక్షత్ర దర్శనం చేసుకునేవాళ్ళు. అట్లా నిరంతరము మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రకృతిని ఆరాధిస్తూ, దానికి ఆరాధిస్తూ మళ్ళా మనం కృతజ్ఞతగా వాటికి అర్పణ చేస్తూ జీవించేవాళ్ళు. సో అందుకని యజ్ఞము అనేది వాళ్ళ నిత్య కార్యక్రమంలో ఒకటి. తండ్రి ఎప్పుడు కూడా మీ అన్ని కులాల వాళ్ళకి యజ్ఞాలు ఉండేవి అదివరకు. అంటే నెమ్మది ఈ కూరాండ్లు అని అంటారు చూడండి, మనం కూరాండ్లు లేకపోతే కొంతమంది కలసాలు పెట్టుకునే వాళ్ళు అదివరకు ఇళ్లలో కలసాలు పెట్టుకో, ఇవన్నీ గొల్లవాళ్ళకు గొల్లవాళ్ళ రకం ఉంది, అన్ని రకాల కులాలకి ఉన్నాయి. ఇప్పుడు అన్నీ పోయినాయి, ఏది లేదు అసలు ఇప్పుడు. అంటే మనం అవన్నీ మానేసి మన ఇష్టం వచ్చినట్టు బతుకుతున్నాం, ఇష్టం వచ్చినట్టు అడుక్కుంటున్నాం, ఇష్టం వచ్చినట్టు జీవన విధానం గమనిస్తున్నాం. సో అదివరకు వీళ్ళు చేసినటువంటిది మోస్ట్ దాన్ని సైంటిఫిక్ అంటే శాస్త్రబద్ధమైనటువంటిది. శాస్త్రబద్ధమైనటువంటి జీవనాన్ని ప్రకృతికి ఏ విధమైనటువంటి కష్టం కలగకుండా ప్రకృతి నుంచి వాటి మాకు కావాల్సింది మాత్రమే తీసుకుంటూ ఎంతో చక్కగా బతుకుతూ ఒక విధమైనటువంటి అన్యోన్య అనురాగంతో జీవించేవాళ్ళు. అంటే ప్రకృతి వేరు, నేను వేరు, నేను ప్రకృతి నుంచి తీసుకోవటం కాకుండా నా వల్ల ప్రకృతికి మంచిగా జరగాలి, ప్రకృతి నాకు మంచి చెయ్యాలి అనే దృష్టితోటి ఈ యజ్ఞయాగాదులు చేసేవాళ్ళు. ఈ యజ్ఞయాగాదులు ఇంకా దేనికోసం చేసేవాళ్ళు? పితృదేవతల కోసం కూడా ఈ యజ్ఞాలు చేసేవాళ్ళు. అంటే పితృదేవతలు అంటే ఏంటి? మనం ఇప్పుడు తల్లిదండ్రి పోంగానే అసలు తల్లిదండ్రి ఏంటి, అసలు మనం అన్ని మనం ఉన్నాం ఒక్కటే మనం చూసుకుంటున్నాం అంతే.
మన వెనకాల పరంపర ఏంటి, మనం ఎక్కడి నుంచి వచ్చాము, మన ఏ ఋషులు మనకి ఉన్నారు, ఆ ఋషుల సంతతి పంచాఋషి. ఇప్పుడు మామూలుగా మనం శ్రీవత్స గోత్రానికి 5 ఋషులు ఉంటారు. అట్లా ఒక్కొక్క గోత్రానికి ఋషులు ఉన్నారు మన దగ్గర. మనమంతా కూడా భారతీయులందరూ కూడా ఋషి సంతతి. అందులో శూద్రులు లేరు, శూద్రులు బ్రాహ్మణులనే కాదు, ప్రతి ఒక్కళ్ళు ఋషుల యొక్క సంతతే. సో ఆ ఋషులు ఎవరు, వాళ్ళ గోత్రం ఏమిటి, వాళ్ళు చేసినటువంటి గొప్ప పనులు ఏమిటి, అవి మనం ఖచ్చితంగా తెలుసుకుని ఉండాలి. సో ఆ ఋషి సంతతులు కాబట్టి మనం అంతా కూడా ఎప్పుడైతే మనం ఒక మంచి కార్యక్రమం, కళ్యాణం చేస్తున్నాం, లేకపోతే శుభకార్యం చేస్తున్నాం, ఏం చేసినా ఆ ఋషులను ఒకసారి తలుచుకుని మీరు మా పితృదేవతలు అయి ఉన్నారని చెప్పి వారిని సంస్కరించుకుని ఎప్పుడైతే పని చేస్తామో మనకంతా శుభం జరుగుతుందని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఆ పితృదేవతలని మనం ఎప్పుడూ ఏ పరిస్థితిలో కూడా మరువరాదు. సో ఆ పితృదేవతల శాపము జరిగినప్పుడు పుత్ర సంతానం లేకుండా అయిపోతుంది, ఒక వంశము క్షయమైపోతుంది పుత్ర సంతానం లేకుండా. సంతానం లేకపోవటానికి కారణం అదే పితృదేవతల శాపం అనే చెప్పి. ఇప్పుడు మీ గురుచరిత్రలో ఆ పితృదేవతలందరికీ కూడా అదేంటి ఆ గురువు ఒక ఇల్లాలకి ఇట్లాగే పిల్లలు పుడతారు చచ్చిపోతారు, పుడతారు చచ్చిపోతారు. ఆమె చేత నీకు పితృదేవతల శాపం ఉందని చెప్పి ఆమె చేత వాళ్ళందరికీ కూడా మళ్ళీ పిండాలు పెట్టించి మళ్ళీ అన్నీ చక్కగా శాస్త్రోక్తంగా ఆమె చేత బోల్డు యజ్ఞయాగాదులు చేయించిన తర్వాత అప్పుడు పుత్ర సంతానం కలుగుతుందన్నమాట. సో ఇట్లా మనకి యజ్ఞం వలన ఇటువంటి నష్టాలు జరగకుండా మనుషులు యజ్ఞయాగాదులు ఆచరించేవాళ్ళు. సో ఇక్కడ వీడే తండ్రి కోసమని నాకు ఆ స్వర్గలోకం వెళ్ళేటటువంటి యజ్ఞం ఎట్లా చేయాలో దయచేసి యమధర్మరాజా నాకు ఉపదేశించు అని చెప్పి ఈ నచికేతుడు అడగటంతో ఇక్కడితో ఇవాళ వాటికి ఆపుదాం.